హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనందరి కోసం ఒక మంచి హెల్దీ హెల్దీ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. అంత ఆరోగ్యమైన ఐటెం ఏంటా అని చూస్తున్నారా? చూడండి. అలాగే ఇంకా లేట్ చేయకుండా వెంటనే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక అదేంటో చూసేద్దాం రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని pink salt అంటారు, అలాగే Rock salt అని కూడా అంటారు. మన ఆరోగ్యానికి ఈ salt అనేది చాలా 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 మంచిది. ఈ సాల్ట్ని నేనైతే పౌడర్ కొనుక్కు రాకుండా ఫ్రెష్గా అప్పుడే మార్కెట్లోకి వచ్చినప్పుడు తీసుకున్నాము. ఇంట్లో పౌడర్ చేసుకోవచ్చు కదా అని, ఇదైతే మనమే దగ్గరుండే గ్రైండ్ చేసుకోవచ్చు కదా. మనం తినే ఆహారంలో ఏం వేసినా వేయకపోయినా ఉప్పు మాత్రం ఖచ్చితంగా వేస్తాము, అవునా కదా? మరి అలాంటి ఉప్పును ఏరి కోరి ఏ ఉప్పు మంచిది ఏ ఉప్పు మంచిది కాదు అని ఎంత జాగ్రత్త వాడుకోవాలి. ఎంతమంది ఇలా ఆలోచిస్తున్నారు? ఉప్పు ఎక్కువగా వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కానీ ఈ pink salt వాడడం వల్ల ఎన్నో లాభాలున్నాయి. ఈ పింక్ సాల్ట్లో ఆయుర్వేద గుణాలు చాలా ఉంటాయి. అంతేకాకుండా డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు ఈ ఉప్పు తీసుకో తీసుకోమని. అలాగే వైట్ salt కూడా ఎక్కువగా వాడుకోవద్దని చెప్తారు. మనం వాడుకునే తెల్ల ఉప్పు కంటే గులాబీ రంగులో ఉండే ఈ ఉప్పుని తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సాల్ట్ని ఎక్కువగా సౌత్ ఇండియన్స్ బాగా యూజ్ చేస్తారండి. ఇక్కడ చాలా తక్కువగా యూజ్ చేస్తారు. ఈ ఉప్పు అనేది హిమాలయ పరిసర ప్రాంతాల్లో లభిస్తుంది. అందుకే దీనిని హిమాలయ ఉప్పు అని కూడా అంటారు. ఇందులో సోడియం కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉండడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం వంటివి ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మన చర్మంపై ఉన్న బ్యాక్టీరియా, క్రీములు, డెడ్ స్కిన్ సెల్స్ అనేవి పోతాయి. అలాగే చర్మ కణాల మధ్య ఇరుక్కుపోయిన దుమ్ము, ధూళి వంటి వాటిని తొలగిస్తుందంట. ఈ salt వాడటం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. ఇందులో డిటాక్సిఫికేషన్ గుణాలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో ఉన్న మలినాలను, వ్యర్థాలను బయటకు పంపుతాయంట. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి ఈ salt బాగా హెల్ప్ అవుతుంది. చూసారా మరి ఎన్ని ప్రయోజనాలున్నాయో తెలుసుకున్నారు కదా.
ఈ.
ఈ సాల్ట్లో మేమైతే రెగ్యులర్గా ఈ సాల్ట్ని యూజ్ చేస్తాము. మీరు కూడా ఇక నుంచి వాడతారు అని అనుకుంటున్నాను. అలాగే ఒక సజెషన్, ఈ salt వాడే ముందు ఒకసారి డాక్టర్ సజెషన్ తీసుకొని వాడటం బెటర్. అలాగే ఇంకొకటి, ఈ salt హిమాలయాల్లో దొరుకుతుంది కాబట్టి స్కిన్ని అందంగా కనబడేలా చేస్తుందంట. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అయిందనే అనుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని హెల్దీ వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఓపెన్ చేసి చూడండి. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. ఇదిగో నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను పౌడర్, చూడండి. ఇందాకే చేశాను గ్రైండర్. ఇదొక వన్ మంత్ వచ్చేస్తుంది మాకు. ఇది కూడా కొంచెం వేస్తేనే చాలా బాగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కర్రీలో. మీరు ఒకసారి యూజ్ చేస్తే కానీ మీకు తెలియదు. ఒక్కసారి అయితే వాడి చూడండి, తెలుస్తుంది దీని రిజల్ట్ ఏంటి అనేది. ఓకేనా? మరి మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.